అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నవంబర్ నెలలో అమలయ్యేటువంటి 3 భారీ పథకాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. మరి ఏ తేదీన ఏ పథకాన్ని ఏపీ ప్రభుత్వం అమలు చేయబోతుంది, ఎవరికి మేలు జరగబోతుంది, మరి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం కీలకంగా మనకి ఇక్కడ వివరాలు అయితే అందించడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పథకాలను ప్రారంభించి అందరికీ కూడా మేలు చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగానే ఈ నవంబర్ నెలలో కూడా మనకు ఈ రోజు నుంచి అమలయ్యేటువంటి పథకాలన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఈ రోజు నుంచి ఎవరికి ఏ పథకాలు అమలవుతున్నాయి, ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలనే సమాచారాన్ని మీకోసం నేను తీసుకొచ్చాను. మరి ఈరోజు 1వ తారీఖున మనకు 4000 రూపాయలు వీరికి, అలాగే ఈ నెల 7వ తారీఖున 7000 రూపాయలు, అలాగే ఈ నెల 25వ తారీఖున 18,000 రూపాయలు, ఇలా 3 పథకాల ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం మేలు చేయబోతుంది. మరి ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియోను తప్పకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారం తెలుసుకోగలుగుతారు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో కింద ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను లైక్ చేయండి. మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును మీరు షేర్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకం ద్వారా మీరు వివరాలు తెలుసుకోవాలి, అది కూడా నేరుగా మీ ఫోన్ ద్వారానే అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా మీరు వీడియో రూపంలో మీ ఫోన్ ద్వారానే తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా కానీ ఇంకా వీడియోను లైక్ చేయకుండా ఉన్నా, అలాగే షేర్ చేయకుండా ఉన్నా, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నా వెంటనే కూడా ఈ 3 పనులను కూడా చేసి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీని అయితే చేస్తూ ఉంది. మరి ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా ఈరోజు మరి కాసేపట్లో వీళ్ళందరికీ కూడా కొత్త పింఛన్ రూపంలో ప్రతి వితంతు మహిళకు కూడా 4000 రూపాయల పింఛన్ అయితే ప్రభుత్వం అయితే అందించబోతుంది. మరి ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా గత ఆగస్టు నెల నుంచి స్పౌస్ పింఛన్లను అందిస్తూ ఉంది. అంటే ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక ఏదైనా కారణం చేత ప్రాబ్లం కనుక అయితే ఆయన పింఛనును ఆయన భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. మరి స్పౌస్ పింఛన్ను ఎప్పటికప్పుడు ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఏ నెల కా నెల, అంటే గత నెలలో కనుక మీ భర్త గారు కనుక ఏదైనా ప్రాబ్లం అయిపోతే మరి మరుసట్లో అంటే మరుసటి నెల వచ్చే 1వ తారీఖుకే మీకు పింఛన్ అయితే ఇస్తూ ఉంది. ఇలా చూసుకుంటే ఆగస్టు నెలలో 1,09,000 పింఛన్లను ప్రభుత్వం పంపిణీ చేయడం జరిగింది. గత సెప్టెంబర్ నెలలో 7,000 పింఛన్లు అయితే ఇచ్చారు. గత అక్టోబర్ నెలలో 4,000 పింఛన్ల వరకు ఇచ్చారు. మళ్ళీ కూడా ఈ నెలలో దాదాపు ఒక 10,000 మంది పింఛన్లను పంపిణీ చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం చెప్పింది. ఇప్పటికే మనకు ఈ నెల 1వ తారీఖు అంటే మరి కాసేపట్లో పంపిణీ చేసేటువంటి పింఛన్లలో భాగంగా ప్రభుత్వం మనకు ఈ యొక్క స్పౌస్ పింఛన్కు సంబంధించి ఎవరికైతే పింఛను మంజూరు అయిందో వారందరి దగ్గర నిన్నటి రోజునే మనకు ఈకేవైసీ కూడా చేయించడం జరిగింది. అంటే ఈకేవైసీకి వారి పేర్లు అయితే రావడం జరిగింది. ఇక స్పౌస్ పింఛన్ వచ్చినటువంటి పింఛన్దారులకు అంటే వితంతు మహిళలకు అధికారులు ఫోన్ చేసి వారి దగ్గర వేలిముద్ర అనేది తీసుకోవడం జరిగింది. ఈ విధంగా మనకు ఈరోజు ఏపీ ప్రభుత్వం మరి కాసేపట్లో 10,000 మందికి పైగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలకు స్పౌస్ పింఛన్ అయితే ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈరోజు మీకు కొత్త పింఛన్ వస్తుంది కాబట్టి ఆల్రెడీ మీరు ఈకేవైసీ చేసుకున్నారు కాబట్టి మీకు తెలిసి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈరోజు మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం పింఛన్లు, కొత్త పింఛన్లు, కొత్త స్పౌస్ పింఛన్ల కింద 4,000 రూపాయల పింఛన్ అయితే తప్పనిసరిగా తీసుకోండి. ఏ మహిళ కూడా మిస్ అవ్వద్దు. ఈ నవంబర్ నెలలో ఈ రోజున మొట్టమొదటిగా అమలు చేస్తున్నటువంటి పథకం ఏపీ ప్రభుత్వం కొత్త పింఛన్ల పంపిణీ. అలాగే మనకు ఈ వీటితో పాటు 50 సంవత్సరాల పింఛను, అలాగే వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, వికలాంగుల పింఛను, ఈ పింఛన్లన్నిటికీ కూడా ఈ నెలలోనే ప్రభుత్వం దరఖాస్తులను కూడా స్వీకరించబోతుంది. ఈ దరఖాస్తులను స్వీకరించి దరఖాస్తులతో పాటుగా కొత్త పింఛన్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేయబోతుంది. మరి నవంబర్ నెలలో మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం స్పౌస్ పింఛన్ల కింద వితంతు మహిళలకు 4,000 రూపాయల పింఛన్ పంపిణీ గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ పథకంగా చూసుకుంటే ఈ నెల 7 లేదా 10వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత 7,000 రూపాయలనైతే విడుదల చేయబోతోంది. మరి ఈ 7,000 రూపాయల పైసలు డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. ఇప్పటికే మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుని ఉంటారో అప్లై చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ పథకం ద్వారా మనకు డబ్బులైతే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. ఇక ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే ఇస్తుంది. 20,000 రూపాయల్లో భాగంగా తొలి విడతలో 7,000, రెండో విడతలో 7,000, మూడో విడతలో 6,000 రూపాయలను అందిస్తుంది. ఇప్పటికే తొలి విడత డబ్బులను గత ఆగస్టు నెలలో విడుదల చేయడం జరిగింది. దాదాపు 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ తొలి విడత డబ్బులను ప్రభుత్వం విడుదల చేసింది. ఇప్పుడు తాజాగా 50 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ రెండో విడత రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 5,000 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 21వ విడతకు సంబంధించి 2,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలు మరొకసారి మీ ఖాతాల్లోకి వేయబోతోంది. ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ను గుర్తించి అన్నదాత సుఖీభవ జాబితాలో, పిఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకుని ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులనైతే మీరు తీసుకోండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క రెండవ పథకంగా ఈ నవంబర్ నెలలో ఈ రెండవ పథకాన్ని అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులు అంటే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డీటెయిల్ వివరాలు మనకు చాలా ఉన్నాయి వీడియోలు, ఆ వీడియోస్ చూసి తెలుసుకోండి. అలాగే మనకు మరొక వీడియో కూడా వస్తుంది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. మరి ఈ పథకానికి సంబంధించిన వీడియో కూడా చూసి మీరు మరింత సమాచారం తెలుసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండవ విడత 7,000 రూపాయలనైతే తీసుకోండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మొట్టమొదటిగా ఈరోజు 4,000 రూపాయల స్పౌస్ వితంతు పింఛన్ అయితే మంజూరు చేస్తారు. ఈ నెల 7 లేదా 10వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత 7,000 రూపాయలను ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి గుర్తుపెట్టుకోండి, ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక చిట్ట చివరిగా ఈ నెలలో అమలు చేసేటువంటి మూడవ పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ పథకాన్ని ప్రభుత్వం అమలు చేయబోతోంది. ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ఏపీ ప్రభుత్వం ప్రారంభించబోతుంది. మరి ఈ నెల 10వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ పథకానికి సంబంధించిన ఫైనల్ డేట్ అనేది అధికారికంగా ప్రకటన చేయబోతున్నారు. ఈ ఫైనల్ డేట్ అనేది అధికారికంగా ప్రకటన చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరింత మేలైతే చేయబోతున్నారు. మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎవరైతే SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించిన 18 నుంచి 59 సంవత్సరాల వయసున్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలను ఈ నెల 10వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మహిళలు కూడా సిద్ధంగా ఉండి మనకు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, రేషన్ కార్డు కలిగి ఉండడం కానీ, ఆధార్ కార్డు కలిగి ఉండడం కానీ, అలాగే బ్యాంకు ఖాతా కలిగి ఉండడం కానీ చేసుకోవాలి. అలాగే ఖచ్చితంగా ఈ యొక్క ఈకేవైసీతో పాటు బ్యాంకు అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క డబ్బులు అనేది మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా బ్యాంకు ఖాతా అనేది యాక్టివ్గా ఉండాలి. బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్లో పేరు, ఆధార్ కార్డులో పేరు రెండు కూడా ఒకే విధంగా ఉన్నాయా లేదా అనేది మహిళలు ఒకసారి చెక్ చేసుకోండి. అట్లా లేకుండా ఆధార్లో ఒక పేరు, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు కనుక ఉంటే కొత్త బ్యాంక్ అకౌంట్ లేదా కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు చాలా ఉపయోగపడేటువంటి సమాచారం అన్నమాట ఇది. ఈ నవంబర్ నెలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా నిర్ణయం తీసుకుని ఈ 3 పథకాలను కూడా అమలు చేస్తామని చెప్పేసి అధికారికంగా వీటిపైన సమాచారం ఇవ్వడం జరిగింది. ఒక ఆడబిడ్డ నిధి పథకానికి మాత్రమే డేట్ అనేది ఫిక్స్ చేయలేదు, కానీ మనకి ఈరోజు 4,000 రూపాయల స్పౌస్ పింఛన్లు ఇస్తున్నారు మరి కాసేపట్లో. ఇక రెండో చూసుకుంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని ఈ నెల 7వ తారీఖున రెండో విడత 7,000 రూపాయలు అయితే అందించబోతున్నారు. ఇక మూడో పథకంగా చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి విధి విధానాలు ఖరారు చేసి ఈ నెల 10న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 60 లక్షల మందికి పైగా మహిళలకు ప్రతి నెల కూడా 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ప్రభుత్వం అమలు చేయబోతుంది. మరి ఈ 3 పథకాల ద్వారా కూడా మీకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రెడీగా ఉండండి. అలాగే ఈరోజు కూడా ఎవరైతే మొన్న మొంథా తుఫాను వల్ల ఇబ్బంది పడినటువంటి రాష్ట్ర ప్రజలు ఉన్నారో దాదాపు 12 జిల్లాల్లో ఈ మొంథా తుఫాను తీవ్ర ప్రభావం చూపించి అక్కడ ప్రజలను ఇబ్బందులకు గురి చేసింది. ఈ మొంథా తుఫాను ప్రభావిత ప్రాంతాల ప్రజలకు 50 కేజీల బియ్యము, ఉల్లిపాయలు 1 కేజీ, 1 లీటర్ నూనె, మనకు ఇట్లా సరుకులన్నీ కూడా పంపిణీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఒక్కొక్క కుటుంబానికి 3000 రూపాయల డబ్బులు కూడా పంపిణీ చేస్తుంది. మరి ఈ డబ్బులను కూడా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ సాయాన్ని అయితే పొందండి. 12 జిల్లాల్లో ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు కానీ, అంబేద్కర్ కోనసీమ కానీ, శ్రీకాకుళం కానీ, ఏలూరు, కాకినాడ ఈ జిల్లాల్లో అంతా కూడా మనకు ఇబ్బంది పడ్డారు రాష్ట్ర ప్రజలు. వీళ్ళందరికీ కూడా ఈ సాయం అయితే ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. కాబట్టి వీటిని కూడా మీరు తీసుకోండి. మరి పెన్షన్ కూడా 3 రోజుల పాటు కూడా పంపిణీ చేస్తున్నారు ఈ నెలలో. కాబట్టి జాగ్రత్తగా ఉండి నేను చెప్పినటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం ఈ నవంబర్ నెలలో అమలయ్యేటువంటి ఈ 3 పథకాలపైన కూడా ప్రభుత్వం మీకు క్లారిటీ అయితే ఇచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ నవంబర్ నెలలో ఏపీ ప్రభుత్వం అమలు చేసేటువంటి 3 భారీ పథకాలు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.